చూపిస్తున్నవి నిమ్మ చెట్లు అండి. యేసయ్య వారు చెప్పినటువంటి బైబిల్లో అనేకమైనటువంటి చెట్ల గురించి, పండ్ల గురించి, వాటి ఉపమానముల గురించి మీకు చూపించబోతూ ఉన్నాను. ఇదిగో ఇది ద్రాక్ష చెట్టు అండి. ద్రాక్ష చెట్టు గురించి యేసయ్య వారు చెప్తున్నారు మత్తయి సువార్తలో, లూకా సువార్తలో, మార్కు సువార్తలో. ఆ యొక్క ద్రాక్ష చెట్టు యొక్క ఉపమానాలు చెప్పాడు, యజమానుల ఉపమానాలు చెప్పాడు, కూలి వాళ్ళ ఉపమానాలు చెప్పాడు. ఆయన గురించి ఆయన చెప్పుకున్నాడు. యెహెజ్కేలు గ్రంథం పదైదవ అధ్యాయం రెండవ వచనంలో అంటున్నాడు, నరపుత్రుడా, ద్రాక్ష చెట్టు కర్ర అడవి చెట్లలోనున్న ద్రాక్ష చెట్టు కర్ర తక్కిన చెట్ల కంటేను ఏమైనా శ్రేష్టమా? ఏ పనికైనాను దాని కర్రను తీసుకొందురా? ఏ యొక్క ఉపకరణమును తగిలించుటకై ఎవరైనా దాని కర్రతో మేకునైనను చేయుదురా? ఆమేన్. చూడండి, ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ చెట్టు చూడండి, పీస్ పీసు ఉంది. కానీ యేసయ్య అన్నాడు, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అని అన్నాడు. నిజమేనండి, ద్రాక్ష చెట్టు కర్రతో ఏమీ ఉపకరణం చేయలేం, మేకును కూడా చేయలేం. కానీ ద్రాక్ష చెట్టు యొక్క పండ్లు చాలా మధురంగా ఉంటాయి, చాలా ఆరోగ్యవంతమైనవి కదా. మనము బాగా ఆలోచించాలండి బైబిల్లో ఉన్నటువంటి మాటలని. ఇక్కడ ఉన్నది పాపరపనస అండి, చాలా లావు ఉంటుందండి. దీని పంట డిసెంబర్ నెలలో వస్తుందండి. God bless you. వింటూ ఉండండి, చూస్తూ ఉండండి. నేను బైబిల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి సంగతులను మీకు చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి ఆయనకు మహిమ, ఘనత, ప్రభావం చెల్లించుకొనుచున్నాను. మీరందరూ కూడా షేర్ చేయండి. ఒలీవ చెట్టును చూపిస్తాను, అంజూరపు చెట్టును చూపిస్తాను, బైబిల్లో వాటి యొక్క ఉపమానాలను మీకు తెలియపరుస్తాను. బాగా చూడండి, నా వెనక ఉన్న తోటను చూడండి, సముద్రంను కూడా ఇక్కడ చూపించబోతున్నాను మీకు ఇప్పుడు. హల్లెలూయా. చూడండి, నేను చూపిస్తున్న ఈ చెట్టు గంగిరేణిగాయ చెట్టు అండి. అవునండి, హైబ్రిడ్ రేణిగాయ అంటాం కదా, ఆ చెట్టు అదండి. నా వెనకల ఉంటున్నటువంటిది ఒలీవల చెట్టు అండి. ఈ ఒలీవ చెట్టు గురించి, ఆ కొండ గురించి యేసుక్రీస్తు వారు లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఆయన మాట్లాడతాడు. ఒలీవల కొండ బేతనియ గ్రామం సమీపంలోకి ఆయన వచ్చినప్పుడు ఆ ఒలీవ కొండ గురించి మాట్లాడతాడు. ఒలీవల నూనె, ఒలీవల కాయలు మనం చూస్తాం. అంజూరపు చెట్టు అండి. అంజూరపు చెట్టు గురించి యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలలో ఆయన చెప్తాడు, అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానం నేర్చుకొనుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంత కాలము ఇంకా సమీపంగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఆమేన్. అలాగే చూడండి, ఖర్జూరపు చెట్టు. ఈ ఖర్జూరపు మట్టల గురించి మనం వింటాం. యేసయ్య వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆ మట్టలను వారు తీసుకొచ్చి దారి పొడుగునా పొడిచారు అని, పరిచారు అని కదా. ఎంత గొప్ప మాటలండి ఇవన్నీ కూడా. ఇదే అండి గంగిరేణిగాయ చూడండి.
ఇలా నేను చూపిస్తూనే ఉంటానండి. చాలా బాగుంటుంది ఈ తోట. ఇది kuwait దేశంలో ఉంటుందండి. మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు ఈ లోకమును ఎంతగానో ప్రేమించెను. ఈ లోకములో ప్రతిదీ కూడా మనిషికి అవసరమై ఉన్నదని ఆయన ప్రతిదాన్ని సృష్టించెను. ఆయన నోటి మాట వలన చెట్లు కలిగాను కదా, విత్తనములిచ్చు చెట్లు కలిగాను. అవునండి, నిజమేనండి. దేవుడు ఎంత గొప్పవాడండి, ఎంత మహోన్నతుడండి ఆయన. ఇక్కడ నాటుకోడులను చూస్తాం మనం. మనము kuwait దేశంలో ఇలా నాటుకోళ్ళను కూడా పెంచుతూ ఉంటారండి. వాటికి ఆ యొక్క భత్యమును కొనకచ్చి వేసి లోపలనే ఉంచి పెంచుతూ ఉంటారు. చాలా బాగున్నాయి కదా నాటుకోళ్ళన్నీ. ఎస్, దేవుడు సృష్టించిన సృష్టి అండి ఇదంతా, మానవుడు కాదు. కోడి ముందా గుడ్డు ముందా అంటే కోడే ముందని చెప్పగలం కదా. ఇదిగోండి, ఇదంతా సముద్రం అండి. మీరు బాగా చూడండి, ఎగిసి పడుతున్న అలలను చూడండి. దేవుడు సముద్రం గురించి అనేక మార్లు చెప్పాడు. ఆయన సముద్రంపై నడిచాడు. ఆయన సముద్రపు అలలను అణిచాడు. ఆయన నోటి మాటతో సముద్రము అలలు రాకుండా ఆగిపోయింది. దేవునికే మహిమ కలుగునుగాక. ఎర్ర సముద్రమును మోషే ద్వారా రెండు పాయలుగా చీల్చాడు. అవునండి, నిజమేనండి. దేవుడు ఆ ఆ యొక్క జలములకు హద్దులు నియమించాడు, సముద్రమునకు హద్దులు నియమించాడు. అవునండి, చూడండి, అన్ని నీళ్ళు ఉన్నాయి కదా, అవి ఒక్కసారిగా ఇలా ఎందుకు దాటి రాలేకున్నాయి? వాటికి హద్దులు నియమించింది దేవుడేనండి. దేవుడు దేవునికి అసాధ్యమైనది ఏది లేదండి. ఈ ఇప్పుడున్న ఈ సమయంలో మన ఇండియా దేశంలో తుఫాను వచ్చి చాలామంది చచ్చిపోతున్నారు కదా. మరి ఇక్కడ చూడండి, సముద్రం నిమ్మలముగా ఉన్నది, ఒక్క వాన చినుకు కూడా లేదండి. భూమిని సృష్టించిన సృష్టికర్త కదా. మరి ఆ సృష్టికర్త ఎక్కడ ఏమి ఎప్పుడు జరపాలో అది జరుపుతూ ఉన్నాడండి. మనం గమనించి మన బ్రతుకు దినములను, మన మన యొక్క ప్రవర్తనను మార్చుకొని ఆయనకు ఇష్టంగా ఉండడానికి, ఆ రాకడ సమయంలో మనం కూడా ఎత్తబడడానికి సిద్ధంగా ఉంటే ఎంత బాగుంటుందండి. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో నీవు నేను ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి నీ జీవితం నా జీవితం మారాలి అంటే యేసయ్యను మనము ఆరాధించాలి. ఆ ఆరాధన నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో తండ్రిని ఆరాధించమని యేసయ్య వారు కూడా అన్నారు. మనందరం కూడా క్రీస్తు నామములో బాప్తిసములో తీసుకొని, అయ్యా నీ నా జీవితానికి ఒక నూతన వెలుగును, ఒక నూతన మనస్సును తెచ్చుకుంటే ఎంత బాగుంటుందండి, ఎంత ఆనందంగా ఉంటుందండి, ఎంత సంతోషంగా ఉంటుందండి. ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోను చాలా కష్టపడి తీశాను. దేవునికే మహిమ కలుగునుగాక, దేవాతి దేవునికే మహిమ కలుగునుగాక. మీ అందరి యొక్క దీవెన, మీ అందరి ప్రార్థనలో మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. మీ అందరి కొరకు ప్రార్థించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాం. యేసయ్య నామముకే వందనాలు.
ఆయన సన్నిధానంలో మనం ఉంటే ఆయనే మనకు అన్ని విధాలా తోడుగా ఉంటాడు.
Please like and share.
amen.
Okay, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది కదా మీకు ద్రాక్ష తోట, అలాగే నిమ్మకాయలు, సీనిమ్మకాయలు, పాప్పర పనస, గంగిరేణి పండ్లు, అలాగే ఖర్జూరపు చెట్లు, ఒలివ చెట్టు, అంజూరపు పండ్లు అన్నీ చూపించాను కదా. వీటిలో బైబిల్లో అనేకమైన పేర్లు ఉన్నాయి. కాబట్టి దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you.